క్యారెట్ అనేది ఒక అద్భుతమైన కూరగాయ. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది ముఖ్యంగా శీతాకాలంలో చాలా ప్రాచుర్యం పొందింది, ఎందుకంటే క్యారెట్ హల్వా అనేది ఈ కాలంలో చాలా మంది ఇష్టపడే మిఠాయి. క్యారెట్లో ఉన్న పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. క్యారెట్లో బీటా కెరోటిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది మన లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. బీటా కెరోటిన్ అనేది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ఇది మన కంటి కాంతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. క్యారెట్లో విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఇది మన జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. క్యారెట్లో లైకోపిన్ అనే పదార్థం కూడా ఉంటుంది. ఇది మన కళ్ళ కాంతిని మెరుగుపరుస్తుంది. క్యారెట్ తినడం వల్ల మన శరీరంలో ఉన్న వాపును తగ్గించవచ్చు. ముఖ్యంగా లివర్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో క్యారెట్ చాలా సహాయపడుతుంది. fatty liver, liver fibrosis లేదా లివర్ సిరోసిస్ ఉన్నవారు కూడా క్యారెట్ తినవచ్చు. అయితే క్యారెట్ హల్వా తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. క్యారెట్ హల్వా తినడం వల్ల లివర్పై ఒత్తిడి పెరగవచ్చు, కాబట్టి దాన్ని మోడరేట్ ఫామ్లో తినడం మంచిది. క్యారెట్ జ్యూస్ లేదా సాధారణ క్యారెట్ తినడం లివర్ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. క్యారెట్ యొక్క పోషక విలువలు మరియు ఆరోగ్య ప్రయోజనాల గురించి మరింత తెలుసుకోవడం ద్వారా మనం దానిని మన రోజువారీ ఆహారంలో చేర్చుకోవచ్చు. క్యారెట్ అనేది కేవలం ఆరోగ్యానికి మాత్రమే కాదు, చర్మ సౌందర్యానికి కూడా ఉపయోగపడుతుంది. క్యారెట్లో ఉండే విటమిన్లు మరియు ఖనిజాలు చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. క్యారెట్ తినడం వల్ల మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది మనం అనారోగ్యానికి గురి కాకుండా ఉండటానికి సహాయపడుతుంది. క్యారెట్ యొక్క చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది ప్రాచీన కాలం నుండి మనం ఉపయోగిస్తున్న కూరగాయ. క్యారెట్ యొక్క వివిధ రకాల గురించి తెలుసుకోవడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. పసుపు, నారింజ, ఎరుపు రంగులలో లభించే క్యారెట్ ప్రతి రకం ప్రత్యేకమైన పోషక విలువలను కలిగి ఉంటుంది. ఈ విధంగా క్యారెట్ అనేది మన ఆరోగ్యానికి మరియు జీవనశైలికి ఎంతో మేలు చేసే కూరగాయ. క్యారెట్ తినడం వల్ల లివర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్యారెట్లో ఉండే పోషకాలు లివర్ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి. క్యారెట్లో ఉండే విటమిన్ ఏ మరియు బీటా కెరోటిన్ లివర్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. క్యారెట్ తినడం వల్ల లివర్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. క్యారెట్ హల్వా తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది లివర్పై ఒత్తిడి పెంచవచ్చు. క్యారెట్ జ్యూస్ లేదా సాధారణ క్యారెట్ తినడం లివర్ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. క్యారెట్ యొక్క చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది ప్రాచీన కాలం నుండి మనం ఉపయోగిస్తున్న కూరగాయ. క్యారెట్ యొక్క వివిధ రకాల గురించి తెలుసుకోవడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. పసుపు, నారింజ, ఎరుపు రంగులలో లభించే క్యారెట్ ప్రతి రకం ప్రత్యేకమైన పోషక విలువలను కలిగి ఉంటుంది.
ఈ విధంగా క్యారెట్ అనేది మన ఆరోగ్యానికి మరియు జీవనశైలికి ఎంతో మేలు చేసే కూరగాయ. ఇంకా మీకు ఆకలి ఎందుకు రావడం లేదు? మీ కడుపు పూర్తిగా ఉబ్బిపోవడం వల్ల మీరు బరువుగా ఉన్నట్లు అనిపిస్తుంది. మరియు మీరు క్యారెట్ హల్వా తింటే అది మీకు ఏమి చేస్తుంది? ఇది మీకు అనేక దుష్ప్రభావాలను కలిగిస్తుంది. మీ కడుపులో బరువు ఎక్కువగా అనిపించవచ్చు. మీకు లివర్ సిర్రోసిస్ ఉంది, మీ కడుపు నీటితో నిండిపోతోంది, లేదా మీకు ఆహారం తినాలని అనిపించదు. మీరు క్యారెట్ హల్వా తింటే మీ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు క్యారెట్ హల్వా తినకూడదు. మీకు ఫ్యాటీ లివర్ ఉంటే మీరు క్యారెట్ హల్వా తినవచ్చు, కానీ కొంచెం పరిమాణంలో మాత్రమే. కానీ మీకు లివర్ సిరోసిస్ ఉంటే, మీ కడుపు నీటితో నిండి ఉంటే, మీ మలం నల్లగా ఉంటే లేదా మీరు రక్తం వాంతి చేసుకుంటుంటే మీరు క్యారెట్ హల్వా తినకూడదు. ఎందుకు? మీరు లివర్ సిరోసిస్ కు కారణమైనది ఏమిటి? ఇది డయాబెటిస్ వల్ల జరిగిందా లేదా ఇది రక్తపోటు కారణమా? లివర్ సిరోసిస్ ఉన్న రోగులలో చాలా మంది రోగులకు ఇది చక్కెర కారణంగా జరిగిందని కనుగొన్నారు. కాబట్టి స్పష్టంగా చెప్పాలంటే క్యారెట్ హల్వాలో చక్కెర ఉంటుంది. అవును, అది తప్పకుండా ఉంటుంది. కానీ మేము లివర్ సిరోసిస్ ఉన్న రోగులకు మధురమైన మరియు పాలు ఉన్న ఆహారాలను దూరంగా ఉంచాలని సూచిస్తాము. కాబట్టి మీరు క్యారెట్ హల్వా తింటే మీ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు లివర్ రోగి క్యారెట్ హల్వా తినవచ్చా లేదా తినకూడదా అనే విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు వీడియో గురించి అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.